Hi NEET students and dear parents, మరి welcome back to my channel. First time అయితే ఎవరైతే చూస్తారో మన ఛానల్ని అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరి BDSకి సంబంధించిన సీట్ మ్యాట్రిక్ అయితే కాలేజీ యూనివర్సిటీ వాళ్ళు రిలీజ్ చేయడం జరిగింది. ఏ ఏ కాలేజీలో ఎన్ని సీట్లు ఉన్నాయో మరి రిలీజ్ చేశారు. వీళ్ళు జస్ట్ కోడ్స్ మాత్రం ఇవ్వటం జరిగింది. ఈ కోడ్స్ కూడా ఏమేమి ఉన్నాయో మనం చూద్దాం ఒకసారి. ఈ కోడ్ సపోజు దీనిలో జీడీసీ అంటే గవర్నమెంట్ డెంటల్ కాలేజ్. దీని meaning, this meaning is called as a government dental college. Government dental college హైదరాబాద్లో ఉంటుంది. Dental college and hospital and హైదరాబాద్లో ఉంటుంది. దీనికి వచ్చిన స్పెషల్ కేటగిరీ అంటే OC girls, OC general, OC మరి ఫిమేలు, ఎస్సీ జనరల్, ఎస్సీ ఫిమేల్, ఇలా మరి సీట్స్ ఉండటం జరిగింది. ఇది ఆల్మోస్ట్ ఆల్ మరి OC general, OC girl, SC general, ఇది ఆల్మోస్ట్ ఆల్ ఇట్లా సీట్ మ్యాట్రిక్ ఇచ్చాడు. అదే ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ 1, 2, 3, 3, 4, 4 సీట్లు ఇక్కడ ఇవ్వటం జరిగింది. క్యాప్కి ఎన్సీసీ వాళ్ళకైతే ఒకటి, మరి పిఎంసి ఉండటం వల్ల ఆంగ్లో ఇండియన్ వీళ్ళు కూడా ఉంటారు, వీళ్ళకి కూడా రిజర్వేషన్ ఉంటుంది. కాబట్టి గవర్నమెంట్ డెంటల్ కాలేజీ వాళ్ళు ఇది డేటా. ఫస్ట్ కాలేజ్ నెంబర్ 1 వచ్చి మనకి government dental college. Number 2 వచ్చి కిడ్స్. కిడ్స్ అంటే ఏంది? Kamineni institute of dental and surgeon, Kamineni institute of dental and Kamineni institute of dental sciences. ఇది Kamineni institute of dental sciences. MNRD అంటే ఏంది? దీన్ని ఈ కామినేని ఇన్స్టిట్యూట్ ఆఫ్ డెంటల్ సైన్సెస్లో మనకి క్యాప్కి అయితే ఒక సీటే ఉంది, మరి పిఎంసికి లేదు ఇక్కడ. మరి టోటల్గా మరి ఓసీ గాలు మరి కిడ్స్ మరి కామినేనిలో 14 ఉన్నాయి ఓసీ జనరల్కి, ఓసీ ఫీమేల్కి ఇది ఉంది, ఎస్సీకి 5 ఉంది, ఎస్సీ ఫీమేల్కి 2 ఉండటం జరిగింది. ఇది కూడా మరి ఒక 50 సీట్స్ దాకా ఉండటం జరిగింది. అదేవిధంగా మరి MNR dental college. MNR dental college ఎక్కడ ఉంది? సంగారెడ్డిలో ఉంది. ఎంఎన్ఆర్ మెడికల్ కాలేజీ దగ్గర ఎంఎన్ఆర్ డెంటల్ కాలేజీ ఉండటం జరిగింది. దీనికి కూడా సేమ్ కౌంట్ అయితే ప్రైవేటు డెంటల్ కాలేజీలో మనకి 14 ఇవ్వటం జరిగింది ఓసీ జనరల్లో, ఓసీ ఫీమేల్లో 8, ఎస్సీ జనరల్ 4, 2, 3, ఇట్లా ఒక 50 సీట్లు ఉండటం జరిగింది. మరి అదేవిధంగా మరి పీడబ్ల్యూడి ఫిజికల్ హ్యాండిక్యాప్డ్లో 1, 2, మరి 2 సీట్లు ఉండటం జరిగింది. మరి క్యాప్లో 1, మరి ఇక్కడ కూడా ఒక సీట్ ఇచ్చాడు క్యాప్స్లో. మరి ఇది ఎంఎన్ఆర్. ఎండిసికేలో మరి ఎండిసికే అంటే మమతా డెంటల్ కాలేజ్ ఖమ్మం. ఇది మమతా డెంటల్ కాలేజ్ ఖమ్మం, గుర్తుపెట్టుకోండి. ఎండిసికే మమతా డెంటల్ కాలేజ్ ఖమ్మం. దీనిలో ఓసీ జనరల్కి 16 ఇచ్చాడు, మరి ఓసీఎఫ్కి దీనిలో మరి ఓసీ ఫీమేల్కి 7, ఎస్సీ జనరల్ 5, ఇలా ఇక్కడ కూడా ఒక 50 ఉండటం జరిగింది. మరి పీడబ్ల్యూడి ఫిజికల్ హ్యాండిక్యాప్డ్కి ఎస్సీ ఫిమేల్లో 1 ఇచ్చారు, 1 2 3 2 సీట్లు ఉండటం జరిగింది. మరి అదేవిధంగా మరి మమతా డెంటల్ కాలేజ్ ఖమ్మంలో. మరి అదేవిధంగా మరి ఎస్ఎస్డి అంటే Sri Sai dental college Hyderabad, Sri Sai college of dental surgery Hyderabad. దీనికి వచ్చి ఓసీజీకి మరి 16 ఇవ్వటం జరిగింది, 16. మరి ఓసీ జనరల్ 16, ఓసీ ఫిమేలు 16, ఎస్సీ, ఇట్లా ఒక ఇవన్నిటికీ ఈక్వల్గా ఒక 50 సీట్లు ఉండటం జరిగింది. మరి అదేవిధంగా పిఏఎన్హెచ్ అంటే Panya institute of dental sciences. This is called as Panya institute of. మీరు కోడ్స్ క్లియర్గా చూసుకోండి ఎప్పుడైనా వెబ్ ఆప్షన్స్ పెట్టేటప్పుడు. Panya institute of dental sciences, institute of dental sciences and research centre అంటే ఆల్మోస్ట్ ఆల్ హైదరాబాద్లోనే ఉండి ఈ డెంటల్ సైన్సెస్. ఇది ఓసీ జనరల్ 16 ఉంటాం, 8, ఎస్సీ 5, ఇట్లా ఒక దీనికి కూడా ఆల్మోస్ట్ ఆల్ తక్కువ సీట్స్లో ఉంటాయి. మరీ 200 200 సీట్స్ ఏమి లేవు. కానీ Panya institute of dental sciences మరి హైదరాబాద్లో ఉండటం జరిగింది. మరి ఫిజికల్ హ్యాండిక్యాప్డ్కి 1 1 ఓసీలో ఉంది, 1 2 మరి 2 సీట్లు ఉండటం జరిగింది. మరి ఎవరైతే మరి ఏదైనా రిజర్వేషన్లో ఒక సీట్ ఉన్నప్పుడు ఇది ఎవరైతే లేనప్పుడు ఫిజికల్ అని ఇది ఆ కేటగిరీలో కన్వర్ట్ చేయటం జరుగుతుంది. ఎస్సీ అంటే ఎస్సీ కన్వర్ట్ చేయటం జరుగుతుంది, మరి బీసీఏకి బీసీఏ కన్వర్ట్ చేయటం, ఎస్టీకి ఎస్టీకి కన్వర్ట్ చేయడం జరుగుతుంది. ఇక్కడ క్యాప్స్లో మరి ఒక సీటు కూడా లేదు, పిఎంసీలో కూడా ఒక సీటు కూడా లేదు. మరి ఎంజీఎన్డి చూసినట్టయితే ఎంజీ మేఘనా institute of dental sciences, మేఘనా institute of dental sciences Mallapuram నిజామాబాద్లో ఉంది. ఇది మేఘనా ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఇది నిజామాబాద్లో ఉంది. మేఘనా ఇన్స్టిట్యూట్ ఆఫ్ డెంటల్ సైన్సెస్ నిజామాబాద్లో ఉండటం జరిగింది. ఇది దీనిలో మరి నిజామాబాద్ కాలేజ్, ఇది మేఘనా ఇన్స్టిట్యూట్ ఆఫ్ డెంటల్ సైన్సెస్ నిజామాబాద్లో ఉంది. ఓసీ జనరల్ 14 ఉంటే ఓసీఎఫ్ మరి ఫీమేల్ 7 ఉంటే ఎస్సీ జనరల్ 5, ఎస్సీ ఫీమేలు 3, ఇట్లా అన్ని సీట్స్ ఉండటం జరిగింది. అంటే ఈక్వల్గా ఆల్మోస్ట్ ఆల్ 50 కంటే ఎక్కువ లేవు. మరి ఇక్కడ కూడా ఎన్సీసీ వాళ్ళకి ఒకటి ఇవ్వటం జరిగింది మేఘనా ఇన్స్టిట్యూట్ ఆఫ్ డెంటల్ సైన్సెస్లో. మరి అదేవిధంగా మరి చూసినట్టయితే మరి పిఎంసికి ఏమి లేవు. పీడబ్ల్యూకి అయితే ఓసీ ఫీమేల్లో ఒకటి ఇవ్వటం జరిగింది. ఇప్పుడు పీడబ్ల్యూ లేనప్పుడు ఇది ఓసీగా కన్వర్షన్ చేయటం జరుగుతుంది. మరి అదేవిధంగా చూసినట్టయితే ఏసీడిఎస్ అనేది army college of dental sciences, మనకందరికీ తెలుసు. Army college of dental sciences, army college.
Army college of dental sciences అని ఏసీఎస్ ఇవ్వటం జరిగింది. దీనిలో ఎక్కువ సీట్లు అయితే లేవు చూడండి. మరి ఆర్మీ కాలేజ్ ఆఫ్ డెంటల్ సైన్సెస్లో మనకి ఓసీ జనరల్ 2 ఉన్నాయి, ఓసీ ఫిమేల్ ఇది హాట్ కేక్ అనమాట. ఓసీ ఫిమేల్ ఒకటి ఉంది, ఎస్సీ ఒకటి ఉంది, ఎస్సీ జనరల్ ఒకటి, ఎస్సీ ఫిమేల్ అయితే లేవు, ఎస్టీ జనరల్ ఒకటి ఉంది. మరి ఈ విధంగా 1 1 3 4 4 5 6 మొత్తం 6 సీట్స్ ఉన్నాయమ్మా. నేను ఫస్ట్ టైం అయితే ఇన్ని సీట్లు ఉన్న కాలేజీని ఫస్ట్ టైం చూస్తున్నా. దీనిలో ఫిజికల్ హ్యాండిక్యాప్డ్కి అసలు లేవు, క్యాబ్స్కి అసలు లేవు, పిఎంసీస్కి అసలు లేవు. మరి అదేవిధంగా బాలాజీ ఇన్స్టిట్యూట్ ఆఫ్ డెంటల్స్ అనేది ఎంకపల్లి, ఇది బాలాజీ మెడికల్ కాలేజ్ మొయినాబాద్లో, ఇది బాలాజీ వాళ్ళది మొయినాబాద్లో ఉంది. దీనిలో 15 మొత్తం ఇక్కడ కూడా ఒక 50 ఉండటం జరిగింది. క్యాప్స్లు అయితే ఒకటి ఉంటుంది. మరి అదేవిధంగా ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ 1 2 మరి 2 ఉండటం జరిగింది ఫిజికల్ హ్యాండిక్యాప్డ్కి. అదేవిధంగా Tirumala institute of dental sciences ఉండటం జరిగింది. ఇక్కడ తిరుమల ఇన్స్టిట్యూట్ ఆఫ్ డెంటల్ సైన్స్లో కూడా ఆల్మోస్ట్ ఆల్ సేమ్ ఉండటం జరిగింది. ఇది సీట్ మ్యాట్రిక్. మనకి తక్కువ సీట్స్ ఉండదైతే ఆర్మీ కాలేజ్ ఆఫ్ డెంటల్ సైన్స్లో అయితే 6 సీట్లే ఉన్నాయి. మరి MIDS Mamata institute of dental sciences Bachupally, Mamata medical college వాళ్ళది ఇది. మమతా మెడికల్ కాలేజ్ ఇది కూడా just engineering college, pharmacy college కలిసి ఉన్నట్టే. మరి ఇది కూడా మరి MBBS వాళ్ళకి BDS వాళ్ళకి కలిసి ఉంటాయని నేను అనుకుంటున్నాను. అదేవిధంగా ఓసీ జనరల్ 14 ఉండి, మరి ఇది మొత్తం కొద్ది 50. ఇది కూడా ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ 1 1 2 2 ఉన్నాయి ఫిజికల్ హ్యాండిక్యాప్డ్, అంటే బీసీఈలో జనరల్లో ఒకటి ఉంది. మరి అదేవిధంగా SVS dental college Appanapalli Mahabubnagar, SVS dental college Appanapalli Mahabub నగర్లో ఉంది. ఇది ఎస్విఎస్ వాళ్ళది, అప్పనపల్లి మహబూబ్ నగర్లో ఉంటుంది ఎస్విఎస్ కాలేజ్. ఇది దీనిలో 16 ఉన్నాయి ఓసీ జనరల్, మరి ఓసీ ఫిమేల్ అయితే 7 ఉన్నాయి, మరి ఎస్సీ జనరల్ ఈ విధంగా మరి ఉండటం జరిగింది. మరి ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ 1 2 2 ఉన్నాయి. మరి క్యాప్స్కి అయితే అసలు లేవు, పిఎంసికి అసలు లేవు. టోటల్గా మనము మరి MBBS కౌన్సిలింగ్కి మొత్తం 12 కాలేజీలు అయితే పోటీ పడుతున్నాయి. మనకు 12 కాలేజీలు ఉండటం అయితే జరిగింది. ఇది సీట్ మ్యాట్రిక్స్లో మనకి 12 ఇవ్వటం జరిగింది. వీళ్ళు 1 2 3 మరి టోటల్ 12 కాలేజెస్ ఉన్నాయి. 12 కాలేజెస్ మనకి 12 కాలేజెస్లో మరి 12 into 11 into 50 వేసుకున్న మరి టోటల్గా 550 సీట్స్ కొంటే ఎక్కువ లేవు.
Total 550 seats, అప్రాక్సిమేట్గా ఒక 550 సీట్స్ ఉంటాయని నేను అనుకుంటున్నాను. మరి నేను ఎక్కువ మరి మల్లారెడ్డి డెంటల్ కాలేజ్ కూడా ఉంది, కానీ అది డీమ్డ్ అయిపోయింది. మల్లారెడ్డి డెంటల్ కాలేజ్ కూడా డీమ్డ్ అయిపోయింది కాబట్టి ఇది మనకి మొత్తం సీట్లు ఎన్ని, మొత్తం MBBS, మొత్తం BDS సీట్లు, మొత్తం BDS కాలేజీలో మరి తెలంగాణ మొత్తము BDS సీట్స్ ఏంటి ఈ విధంగా ఉంది. ఇది సీట్ మ్యాట్రిక్స్. మరి ఇది చూసి మీరు కోడ్స్ అర్థం చేసుకోండి. ప్రస్తుతం ఇది మరి గవర్నమెంట్ డెంటల్ కాలేజీ, ఇది Kamineni dental sciences, MNR dental college, మరి MDC Mamata dental college, SSD, మరి ఈ విధంగా మరి కోడ్స్ అయితే ఉన్నాయి. ఈ కోడ్స్ను ఒక్కసారి మీరు మేఘనా institute of dental sciences, ACS, Balaji, Tirumala, Mamata institute of dental sciences, SVS Mahabubnagar, ఈ విధంగా మరి కోడ్స్ అయితే జరిగింది. ప్రతి ఒక్కరు కూడా ఆ కోడ్స్ను గుర్తుపెట్టుకోండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, మరి షేర్ చేయండి. మరి మీ యొక్క పక్క మరి నేబర్స్కి కానీ మీ యొక్క బంధువులకు కానీ ఈ ఎన్ని సీట్లు ఉంటాయి ఈ ఇన్ఫర్మేషన్ అయితే షేర్ చేయండి. Thank you, all the best students. Thank you, bye.